Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. Good morning, good promise, God's grace. దేవుని వాగ్దానం, మంచి వాగ్దానం మీ కొరకే. ఈరోజు వాగ్దానం ఏంటో అని ఆసక్తి ఎదురు చూస్తున్నారా? ఈరోజు దేవుడు నాతో మాట్లాడాలి, ఈరోజు నన్ను బలపరచాలని చాలామంది చెప్తున్నారు ఫోన్ చేసి. నిజం, ఒక కుటుంబం చెప్పారు, అయ్యా మా కుటుంబం ప్రభు మాట్లాడాడని. మాట్లాడే దేవుడు ఆయన. ఈరోజు ఏం మాట్లాడుతున్నాడో, ఏ వాగ్దానం చూద్దామండి. పరిశుద్ధ వేద గ్రంథమైన ఎస్తేరు పుస్తకంలోంచి 8వ అధ్యాయం 16వ వచనం. క్షేమమును ఆనందమును సంతుష్టియు ఘనతయు కలిగెను. ఏమిటంటే చాలా ఉన్నాయి. క్షేమం, ఆనందం, సంతుష్టి, ఘనతయు కలుగుతుందట. ఈరోజు నిన్న బాబు చెప్పాడు, మా అబ్బాయి నిన్నది చదువుతుంటే, డాడీ రేపంటే ఈరోజు మాట అండి, International Day Of Happiness అట. అనగా ప్రపంచం అంతా ఈరోజు సంతోషంగా ఆనందంగా ఉండాలనే రోజట. ఇది 2013వ సంవత్సరంలో స్టార్ట్ చేశారటండి. అప్పుడు మొదలైంది. ఆనందంగా అందరూ ఉండాలని ఈరోజు ఏర్పాటు చేశారట. ఆనందంగా ఉండాలంటే దాంట్లో నేను కొన్ని చదివిన ఏంటంటే, అందరూ సమానంగా ఉండాలి, చిన్నోళ్ళు పెద్దోళ్ళు కాదు. పేదరికాన్ని బట్టి కొంతమందికి ఆనందం సంతోషం లేదు. పేదరికాన్ని బట్టే కదా కష్టాలు, శ్రమలు, సమస్యలు. వీడు చిన్నోడు వాడు పెద్దోడు, తెగల కూడా జాతులను బట్టి సమపాలలో చేయాలని ప్రభుత్వం కూడా ఎంతగా చేసినా ఏ కొలిక్కి రావట్లే. పేదోళ్ళే ఎప్పుడు పేదవారి కింద ఉండిపోతున్నారు. బాగా వినండి. ఎన్నో పథకాలు పెట్టినా ఎన్ని చేసినా పేదవాడు పేదవాడుగానే డెవలప్మెంట్ కాని పరిస్థితి. కానీ ఇది ఎందుకు పెట్టానంటే అక్కడ చదివాను, ఆ కష్టంలో ఉన్నవారు, ఆ పేదవారిలో ఉన్నవారు కూడా అందరూ ఒక పైకి లేచి సంపాలు కొన్ని దేశాల్లో బయట కొన్ని చూస్తారు, అందరూ సంపాల్లో కనపడుతున్నట్టుగా ఉంటే భేదాభిప్రాయాలు ఉండవు. బైబిల్ గ్రంథంలో కూడా వస్తే ఎస్తేరు కాలంలో ఒక మంత్రి, రాజుగారి దగ్గర ఉన్న మంత్రి, వాడండి చిన్నోడండి, వాళ్ళ దేవుడండి వేరండి, వాడి విధి విధానాలు వేరండి అని వాడిని చాలా చిన్న చూపు చూసి తొక్కాలని చూసాడటండి. చివరికి ఆ దేవుణ్ణి వాళ్ళు యూదులు అటండి, ప్రభువును నమ్ముకున్నవారు అసలు ఉండే ఉండకూడదు మన రాజ్యంలోని మొత్తం తీసి పడేయాలని. ఈ మాట ఆ యూదులకి తెలిసిందండి. తెలియగానే ఇది పెద్ద స్టోరీ. కానీ వాళ్ళు ఉపవాసం ఉన్నారు. 3 దినాలు చేతులెత్తి ప్రార్థన చేయగా ఎవరైతే ఉరుతంబం బిగించాలని ఉరుతాడు హామానని అతను ఉరుతాడు. ఆ ప్రజలందరికీ ఏం చేయాలి? నాశనం చేశానని శాసనం కూడా చేయగా శాసనాలను మార్చగలిగిన వాడు దేవుడు. ఎంతో దుఃఖంలో, వేదనలో, సంతోషం, ఆనందము లేని వాళ్ళ బ్రతుకులలోని దేవుడు గొప్ప ఆనందాన్ని ఇచ్చాడట 3 రోజులు ఉపవాసం ఉండగా. ఇప్పుడు కూడా కొంతమంది 40 రోజులు ఉపవాసాలు చేస్తున్నాడు. చేయనివ్వండి, ఏదో పేరు మీద వాళ్ళ డే చేస్తారు, ఉపవాసాలు తప్పు వీళ్ళు చేస్తారు అనొద్దు. ఏదో పేరు మీద నువ్వు కూడా ఉండవు. మా చర్చిలో కూడా కొంతమంది, నేను కూడా చిన్న చిన్న ఉపవాసాలు ఉన్నా, ఏదో పేరు మీద ఉండవు. దేవుడు నిజమైన హ్యాపీనెస్ ప్రభులోనే ఉంది. వాళ్ళకి హ్యాపీనెస్ లేనప్పుడు దేవుడు చేతులు ఎత్తారు. ఎక్కడుంది ఆనందం? బైబిల్ చెప్తుంది, ఆనందించుడి, మరలా చెబుతును ఆనందించుడి. దేని బట్టి? ప్రభువులో ఆనందించండి, ప్రభువును బట్టి ఆనందించండి అని. చూడండి, అదే అధ్యాయంలో 3 సార్లు ఉంటుంది ఆనందం సంతోషం గురించి. 15వ వచనంలో, అప్పుడు మొర్దెకై ఊదా వర్ణమును తెలుపు వర్ణమును గల రాజవస్త్రమును బంగారము పెద్ద కిరీటమును అవిసెనారతో చేయబడిన ధూమ్ర వర్ణము గల వస్త్రములను ధరించుకుని వాడై రాజు సముఖము నుండి బయలుదేరును. అందు నిమిత్తము షూషను పట్టణమందు ఆనందించి సంతోషము పొందెను. లేకుండానే చేతానన్న వాడిని ఏ ధూమ్ర వర్ణ కలిగిన వస్త్రాలు అటండి, తెలుపు వర్ణము కలిగిన రాజవస్త్రం అటండి, బంగారం పెద్ద కిరీటం అటండి. ఎంత ఎక్కడి నుంచి వచ్చింది? ఆనందం లేదు, నలిగిపోతున్న బ్రతుకులు ఆనందాన్ని ఇచ్చాడు. నిజమైన హ్యాపీనెస్ ప్రభులోనే. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడంటే ప్రభువులో అనమాట. ప్రభువులో వాళ్ళు ఆనందించారు. చివరికి అక్కడికి చిన్న మళ్ళీ చూడండి, 17వ వచనంలో కూడా ఆనందం గురించి ఉంటుంది. రాజు చేసిన తీర్మానం అతని చట్టంలో వచ్చిన ప్రతి సంస్థానమందును ప్రతి పట్టణమందును యూదులకు ఆనందమును సంతోషమును కలిగును. అది శుభదినమని విందు చేసుకొనిరి. మరియు దేశములో జనులందరూ యూదుల ఎడల భయము కలిగి కనుక అనేకులు యూదుల మతమును అవలంబించారట. వాక్యం చెప్తుంది, ప్రభువులోనే ఆనందం. మొర్దెకై ఎస్తేరు షూషను కోటలో ఉన్న యూదులందరికీ సంతోషం, హ్యాపీ. వాళ్ళందరికీ ఇచ్చిన దేవుడు నీకెవడా? ఈరోజు నేను ప్రార్థిస్తున్నాను, మన దేశం అంత ఆనంద సంతోషాలతో ఉండాలి. ఉండాలంటే ప్రభు ఎంత ప్రభువుని దాన్ని ఏమంటారు, సొంత రక్ష అంగీకరించాలి.
నిజమైన హ్యాపీనెస్ ప్రభువులోనే. చాలామంది సాక్ష్యాలు చెప్తున్నారు, ఇంతకాలం నిజమైన ప్రభువులోనే ఉందా ఆనందం అని. ఆ ఆనందం నీకు కావాలా? ఆ సంతోషం నీకు కావాలా? తప్పకుండా నా ప్రభు హ్యాపీనెస్ డే రోజే కాదు, ప్రతిరోజే హ్యాపీనెస్. ఒక భక్తుడు అన్నాడు, యేసయ్య నాతో ఉంటే రోజు ఒక పండగ, కిడేమి దరికి రాదు ఆయనుంటే అండగా. యేసు నీతో నీలో ఉంటే ఆనందమే. ఈ వాగ్దానం నీలో నెరవేరునుగాక. నా తండ్రి నీకు వందనాలు. నీ బిడ్డల జీవితంలో తప్పకుండా యూదులకే కాదు, అక్కడున్న వారికి క్షేమమును, సంతోషమును, ఆనందమును, ఘనతను, సంతుష్టిని ఇచ్చేవాట. తప్పకుండా ఈరోజు ఈ వాగ్దానం ప్రతి కుటుంబంలో నెరవేర్చండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.